ఏపీ రాజకీయాలపై ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలకు అవగాహన లేదంటూ ఏపీ ప్రభుత్వ సలహాదారు sajjala Ramakrishna Reddy వ్యాఖ్యానించారు. తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో sajjala మాట్లాడారు. ఏపీలో వైఎస్ఆర్ ఆశయాలు నెరవేరలేదని sharmila అంటున్నారన్నారు. ఆరోగ్యశ్రీపై సరైన అవగాహన లేకుండా sharmila మాట్లాడుతున్నారని విమర్శించారు. వైఎస్ఆర్ కూతురు, జగన్ చెల్లి అనే ఒక్క కారణంతోనే కాంగ్రెస్ షర్మిలకు ఏపీసీసీ బాధ్యతలు అప్పచెప్పిందన్నారు. తెలంగాణలో sharmila కోసం పనిచేసిన వాళ్లకు ఏ న్యాయం చేశారంటూ ప్రశ్నించారు. గతంలో జగన్ ఓదార్పు యాత్రను అణిచివేయాలని కాంగ్రెస్ ప్రయత్నించింది నిజం కాదా అంటూ నిలదీశారు.
ఆరోగ్యశ్రీ ఆ రోజు ఉన్న దాని దగ్గర ఈరోజు మూడు వేల ప్రొసీజర్స్ ఎట్లా పెంచారు? ఇరవై ఐదు లక్షల వరకు లిమిట్ ఎట్లా పెంచారు? Eligibility five lakh per annum ఎట్లా చేశారు? ఎనభై శాతం ఎనభై ఐదు తొంభై శాతం దాకా ప్రజలు ఎట్లా కవర్ అవుతున్నారు, కుటుంబాలు కవర్ అవుతున్నాయి? ఇవన్నీ ఇవి నిజం కాదా? ఫీజు రీయింబర్స్మెంట్ అప్పట్లో ముప్పై ముప్పై ఐదు వేలు ఇస్తున్నది, ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నది నిజం కాదా? మరి ఎట్లా అడగలిగారా? ఇక్కడ నేమ్ ఎనీథింగ్, ఎక్కడ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఈయన మర్చిపోయారు, వెనక్కి వేశారు. ఆయన మరింత పదునెక్కించారు, మెరుగుపరిచారు, వాటిని వ్యవస్థీకృతం చేశారు, ఇంక్లూడింగ్ డెలివరీ సిస్టమ్ కిందికి తీసుకెళ్లారు. నేను ఇది ఎక్స్ప్లెనేషన్ లాగా ఇవ్వట్లా, ప్రజలకు చెప్తున్నాం.